వారిని ఆహ్వానిస్తాం. ఇది ఒక అద్భుతమైనటువంటి. అలాగే బండి రామకృష్ణ గారు జనసేన మొదటిసారిగా బ్రాహ్మణ కార్పొరేషన్ అంటే పేద బ్రాహ్మణులకు మరి దాదాపు ముప్పై మరి ఒకసారి అలా అందరితో కలిసిపోయేటటువంటి ఆయన క్రైస్తవుడైన బ్రాహ్మణత్వం కనబడుతూ ఉంటుంది, ఆ ముఖం వచ్చేసి మరి బండి రామకృష్ణ గారు వేదిక మీద సగౌరవంగా యోగా. అదేవిధంగా మరి హనుమంతరావు గారు ప్రోటోకాల్ హనుమంతరావు గారు వేదిక మీద సగౌరవంగా గూడూరు వెంకట హనుమంతరావు గారు చాలా అద్భుతమైనటువంటి సేవలు చేస్తున్నారు. అలాగే నందిపాటి ప్రకాష్ గారు.
మైనటువంటి బిల్డింగ్ కట్టాలని చెప్పి ఆ you- Andhra bank వాళ్ళు ఆ డబ్బులు ఇస్తే కట్టడానికి ప్లేస్ ఇవ్వకు పేరు నాని గారు నాని గారు కట్టనివ్వకుండా ఈ బిల్డింగ్ ని కట్టకు అరెస్ట్ చేయించినటువంటి వ్యక్తి యొక్క పేరుని నాని అనేటువంటి వ్యక్తి. రేపు పొద్దున్న ఓడిపోవటం గ్యారంటీ. అటువంటి పరిస్థితుల్లో ఉండాలి. మన నియోజకవర్గానికి కొల్లు రవీంద్ర గారు మరి.
భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేన ప్రణోతి సర్వం జయతి. ఓం శతం జీవ శరదో వర్ధమానమిత్యధిగమో భవతి. శతశం దీర్ఘాయుర్ధాగ్రే విశోదుషాణో ఘృత ప్రతీకో యం పితేవ పుత్రో పశ్యతి పుత్రం ప్రప్రభయామి ధుని యవోచయాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. దివ్యాభివృద్ధిరస్తు.
బాలశౌరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొల్లు రవీంద్ర గారి నాయకత్వం.